హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ boneless chicken curry అండి. చాలా ఈజీగా టేస్టీగా వైట్ రైస్ కాంబినేషన్లోకి ఈ బోన్లెస్ చికెన్ కర్రీ చేస్తున్నాను. అయితే ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇది ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నేను బోన్లెస్ చికెన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని ఇలా ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని మ్యారినేట్ చేసుకుందాము. ముందుగా చిటికెడు పసుపు వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారం పొడి, కొద్దిగా కొత్తిమీర, ఒక ఫుల్ స్పూన్ పెరుగు కూడా వేసి బాగా కలుపుకుందాము. ఇలా కలిపిన ఈ చికెన్ని ఒక అరగంట సేపు మూత పెట్టేసి పక్కకు పెట్టుకుందాము. అలా అయితే మనకి చికెన్ తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక బిర్యానీ ఆకు వేసుకుందాము. అలాగే సన్నగా తరిగిన ఒక కప్ ఆనియన్స్, అంటే ఇవి ఒక రెండు ఆనియన్స్ పీసెస్ ఇవి ఇవి వేసి బాగా కలిపి ఒక చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకొని ఆనియన్స్ని మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా మూత పెట్టి వేయించుకుందాము. చూడండి, మనకు ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. వేసుకొని ఇది కూడా బాగా కలుపుకొని ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ని ఇలా వేసేద్దాము. వేసి ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ హైలో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి చికెన్ని బాగా ఉడకనిద్దాము. చూడండి, మనకి చికెన్ ఇలా ఈ చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే మనకి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అవుతుంది. దీన్ని ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఈసారి ఫ్లేమ్ లోలో పెట్టేసుకుని నిదానంగా ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఇలా బాగా ఉడకనిద్దాము. చూడండి, మనకి ఆయిల్ అంతా బయటకు వస్తూ చికెన్ బాగా వేగుతుంది ఆయిల్లోను. ఇప్పుడు నేను దీంట్లో ఒక్క టమాటాని ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసి పెట్టాను. టమాటా వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటుంది, కానీ కొంచెం గ్రేవీ థిక్నెస్ కోసం నేను ఒకే ఒక టమాటాని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీని కూడా ఇలా వేసేసుకుందాము. ఇలా వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసి ఇప్పుడు ఇందులో స్పైసెస్ కూడా యాడ్ చేద్దాము. ముందుగా ఒక స్పూన్ జీరా పొడి, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసేసి బాగా కలుపుకుందాము.
ఇప్పుడు మరో నిమిషం పాటు మూత పెట్టి కొంచెం ఫ్రై అవనిద్దాము. మీకు ఒకసారి కారం నేను ఇందాక మ్యారినేషన్లోనే వేసిందే నాకు సరిపోయింది. మీకు సరిపోతే స్టేజ్లో కారపొడి కూడా యాడ్ చేసుకోండి, మీ టేస్ట్ తగ్గట్టుగా. నాకైతే సరిపోయింది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ పోసేసి చికెన్ని బాగా ఉడకనిద్దాము. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఫ్లేమ్ హైలో పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, మనకి ఇలా చికెన్ ఉడుకుతుంటే ఆయిల్ అంతా బయటకు వస్తే చూడటానికి కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టేసుకొని మరో ఐదు నిమిషాల పాటు చికెన్ని బాగా దగ్గరగా ఉడకనిద్దాము. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి ఇలా కలుపుకుంటూ మరో రెండు నిమిషాల పాటు ఇది దగ్గర కవనిద్దాము. చూడండి, మనకి చికెన్ దగ్గర పడింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కారం ఒక్కసారి మీ టేస్ట్కి తగ్గట్టుగా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇలా దగ్గర పడిపోయింది చికెన్. ఈ స్టేజ్లో మజ్జిగ చీల్చిన ఒక రెండు పచ్చిమిర్చి వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని ఇలా దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. అంతే, మనకి ఇదండి మా ఇంట్లో నేను చేసే బోన్లెస్ చికెన్ కర్రీ. ఇది రైస్, చపాతీ ఎనీ కాంబినేషన్లో కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ ఈజీ మెథడ్లో ఈసారి మీ ఈ సండే మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.